కేఆర్టీవీ వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈ రోజు ముఖ్యాంశం ఏంటంటే, విజయవాడలో వరదలు వచ్చి అప్పుడు ఐదు రోజులు దాటి ఆరో రోజు కూడా చేరిపోయింది. కానీ ఇప్పటి వరకు ఎటువంటి సాయం కూడా సరిగ్గా ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలకి ఎవరికి కూడా అందలేదని విషయం అర్థమవుతుంది. కేవలం అపార్ట్మెంట్ లో ఉన్న వారికి మాత్రమే హెలికాప్టర్ ద్వారా జార విడుస్తూ వెళ్తున్నారట. ఈ బీదా బీకి వారికి ఎవరు కూడా సాయం చేసిన పాపాన పోలేదని చాలా మహిళలు అయితేనేమి, చిన్నపిల్లలు అయితేనేమి, వృద్ధులైతేనేమి విలపిస్తున్నారు. ఒక అమ్మగారిని అడుగుదాం. అమ్మ, మీకు హెలికాప్టర్స్ వెళ్తున్నాయి కదా, మీకు ఎటువంటి ఆహారం కానీ ఈ నిత్యావసరాలు కానీ ఏమన్నా అందాయా అమ్మ?
ఈ అపార్ట్మెంట్ లో అందరూ అక్కడికే వేస్తున్నారు.
చూశారు కదండి, హెలికాప్టర్స్ కూడా కేవలం అపార్ట్మెంట్స్ పైనే ఫుడ్ను కానీ నిత్యావసరాలు కానీ వదిలిపెడుతున్నాయి. కానీ ఈ బీదా బిక్కు వారికి ఎటువంటి సాయం చేయడం లేదని కూడా మనకి స్వయంగా చూస్తేనే తెలుస్తుంది. ఇకపోతే ఈ వాంబే కాలనీకి ఉన్నటువంటి దరిద్రం ఏంటంటే, ఈ ఏరు పొంగటం వల్ల వీరు ఒక ద్వీపంలో ఇరుకుపోయినట్టు ఇరుకుపోయారు. చుట్టూ నీరు రావడం వల్ల ఎటు వెళ్ళలేని పరిస్థితిలో ఉన్నారని అందరూ వాపోతున్నారు. పాపం ఈ పెద్దావిని చూస్తే మనకి విషయం అర్థమవుతుంది. నీళ్లు లేవు తాగడానికి, ఉండడానికి, కట్టుకోవడానికి బట్ట లేదు, నిలబడడానికి ఇల్లు లేదు, ఎంతో ఆవేదన వ్యక్తపరుస్తుంది. చూడండి ఒకసారి.
సామాన్లు కొట్టిపోయాయి, అలా రోడ్డుపై పడి ఉన్నాము.
అయ్యో, కొనుక్కొచ్చుకుని సరుకులు కూడా తీసేసుకుంటున్నారు. అసలు ఎందుకున్నారు ఇక్కడ? ఈ మందంతా ఎందుకున్నారు ఇక్కడ? దేనికున్నారు? వెళ్ళే వాళ్ళు లైన్ గా వెళ్ళాలి. క్యాపిటల్ అన్ని అపార్ట్మెంట్లకే వేస్తున్నారు. ఇళ్లలో ఉన్న వాళ్ళకి ఎవరికి వేస్తున్నారు? సింగిల్ అపార్ట్మెంట్లకి ఎవరికి వేయట్లేదు. అపార్ట్మెంట్ల వాళ్ళకే వేస్తున్నారు బాగా.
ముఖ్యమంత్రి గారు చెబుతున్నారు, నేను అది చేస్తా ఇది చేస్తా పొడి చేస్తున్నా అన్నారు. ఏం పొడిచారండి చెప్పండి? ఈ ఈ అమ్మగారు అడిగిన మాటకు మీరు సమాధానం చెప్పండి. మీరందరూ ఇలా విలపిస్తుంటే మీరు బుల్డోజర్ ఎక్కి, పడవలు ఎక్కి, హెలికాప్టర్లు ఎక్కి చేతులు ఊపుకుంటూ ఈ ఫోటో షూటింగ్లు తప్ప మీరు చేసింది ఏమన్నా ఉందా? ఇకపోతే పవన్ కళ్యాణ్ సరే సరే, మీ డీసీఎం అయితే బాత్రూము లెట్రిన్ నుంచే లైవ్ ఇస్తున్నారు. మీరందరూ చేసింది ఏమీ లేదు. మీరు ఒక్కసారి ఆత్మపరీక్ష చేసుకోండి. ఎందుకు ఇలాగ ఇబ్బంది పెడతారు? కనీసం గుక్కెడు నీళ్లు పట్టెడు అన్నం పెట్టలేని మీరు మనుషులా చెప్పండి.
మాకు ఇచ్చేపు ఏమైనా ఇచ్చారండి? ఏమైనా నీళ్ళు కానీ ఒక పాలు కానీ ఒక ఉప్మాలు పాసిపోయిన ఉప్మాలు అడుగుతాను. ఏం తిన్నా అపార్ట్మెంట్లు వాళ్ళు వేస్తున్నారు. మాకేమైనా ఉన్నాయి ఇప్పుడు మీరే చెప్పండి. ఇప్పుడు ఏం పంచుకుంటారు? బాటిల్ బాబు నడిచిస్తున్నారు. మాకు ఏటి అందుతుంది? కూలిపోయి తిన్నారా ఉన్నారా అని ఎవరైనా అడుగుతారా మమ్మల్ని బాబు? మేము మా పరిస్థితి ఏంటయ్యా చెప్పాలి మీరని ఓట్లు వేసి గెలిపించాము, మమ్మల్ని చూస్తారు ఆడుకుంటారు
ముఖ్యమంత్రి గారు విన్నారు కదా పెద్దవాడు చెప్పిన మాటలు. మీరేమో పొడి చేసా పొడి చేసా పొడి చేశానంటే ఏం పొడిచారండి మీరు? మీరు ఎక్కి బిల్డప్ ఇవ్వడము కేవలము ఫోటో షూటింగ్స్ కోసము, షూట్ కోసమే మీరు తిరగడం తప్ప మీరు చేసింది ఏం లేదు. ఆయనైతే ఎప్పుడో లెట్రిన్ లోనో బాత్రూమ్ లోనో డీసీఎం గారు ఉంటారు, వారి లెట్రిన్ నుంచే కూడా ఆయన లైవ్ ఇస్తున్నారు మాకు. ఈ ప్రజలందరూ ఏం చెప్తున్నారు విన్నారుగా, ఓట్లేసి గెలిపించాం ఏం పీకారంటున్నారు. మీరందరికీ మీరు సమాధానం ఇప్పుడు చెప్పాల్సిన పనిలేదు, మీకు వాళ్లే ముందు ముందు సరైనటువంటి నిర్ణయం తీసుకుంటారు ముఖ్యమంత్రి గారు.
కదా.
ఇలా నీళ్ళు లేవు, గుడ్లు లేవు, ఇల్లు సామాన్లు కొట్టిపోయాయి. అలా రోడ్డుపై పడి ఉన్నాము. ఏం చెయ్యాలి?
వాంబే కాలనీ వాసుల దౌర్భాగ్యం ఏంటంటే ఈ యొక్క ఏరు దాటాలంటే ఆ తాడు పట్టుకునే వెళ్ళాలి. తాడు ఇడిచిపెట్టావా జీవితం అయిపోయింది అక్కడికి. ఈ యొక్క పరిస్థితులు మరి ఇప్పటికైనా మీరు కళ్ళు తెరుచుకొని చూస్తే మంచిది, లేకపోతే ప్రజలే మీకు గుణపాఠం చెప్పే రోజులు అతి దగ్గరలో ఉన్నాయని నాకైతే పూర్తిగా అర్థమైపోయింది ముఖ్యమంత్రి గారు మరియు బాత్రూమ్ డీసీఎం గారు. ఈ వాంబే కాలనీ వాసులు మొత్తము ఈ తాడు పట్టుకొని ఈ యొక్క ఈ యొక్క ఏరు దాటి అవతల రైల్వే పట్టాలు దాటి అవతల దేవీ నగర్ ఉంటుంది. ఆ దేవీ నగర్కు వెళ్ళి వీరందరూ కూడా నిత్యావసర వస్తువులు కొనుక్కొని తెచ్చుకుంటున్నారట. పాలు కేవలం నూట యాభై రూపాయలకి మాత్రమే దొరుకుతున్నాయట. ప్రతి నిత్యావసర వస్తువు ఆకాశం నుంచి అధపాతాళానికి వెళ్ళిపోయి వీరు కొనలేక అనేక అవస్థలు పడుతుంటే వీరు ఏదేదో చెబుతారు. డీసీఎం గారేమో బాత్రూమ్ లో కూర్చొని నా మీద క్రౌడ్ వచ్చి పడిపోతుంది, అందుకే నేను బయటికి రాలేదంటారు. ఈయనేమో బుల్డోజర్ ఎక్కుతాడు, పడవ ఎక్కుతాడు, హెలికాప్టర్ ఎక్కుతాడు, ఈయనేమో ఫోటో షూటింగ్లు చేసుకుంటూ ఈయన గడిపేస్తున్నాడు. ఇలాగే గడపండి, ఒక రోజు వస్తుంది, ఆ రోజు మీరు విలపించే కాలము అతి త్వరలో ఉందనిపిస్తుంది. గత ప్రభుత్వం చేసినటువంటి వైఫల్యాల వల్ల వారు ఇప్పుడు ఈ దుస్థితిలో ఉన్నారు. అదే పదవీచ్యుతులై ఇంట్లో కూర్చున్నారు. మీరు కూడా వారు వీరవుతారంటే మీరే వారవుతారు, వారు వీరవుతారు. ఆ కాలం అతి దగ్గరలో ఉందని నాకు బాగా అర్థమైంది డిసిఎం గారు మరియు నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి గారు. చూశారు కదండి వారి కష్టాలు ఎలాగున్నాయో నీటిలో ఈ యొక్క తాడు పట్టుకొని అలా అవతలికి వెళ్ళి వారు ఎన్నో బాధలు పడుతున్నారు. యువతలు ఎంతమంది జనం వెయిట్ చేస్తున్నారు. వీళ్ళందరూ పట్టెడు అన్నం కోసం, గుక్కెడు నీళ్ల కోసం అనండి, అంతే తప్ప కోట్ల రూపాయలు వారికి అవసరం లేదు.
వారి ఆకలి తీర్చేవాడే లేడు కదండి. అది అండి, చూస్తుంటే కన్నీళ్లు వస్తాయి మనకి. అంతకంటే మనం చేయగలిగింది ఏమీ లేదు. ఈ ప్రభుత్వ వైఫల్యాల్ని కప్పిపుచ్చుకోవడానికి గత ప్రభుత్వాలను విమర్శించడం కాదు, ఆత్మ పరిశీలన చేసుకుంటే ప్రతి మనిషికి అర్థమవుతుంది. మరి నాకు ఆ ముఖ్యమంత్రికి, ఆ డిప్యూటీ సీఎం గారికి అసలు వారికి మనసుందో లేదో ఆ భగవంతుడికే తెలియాలి. వారి విచక్షణకే నేను వదిలేస్తున్నాను. అందరికీ నమస్కారము, బాయ్.
అయిపోయి.